శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అతి శక్తివంతమైన ఈ నెంబర్ను మీతో నేను షేర్ చేసుకోబోతున్నానండి. అది ఏంజల్ నెంబర్ అయినా అనుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు దాల్చిన చెక్క మీద రాసి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రదేశంలో పెట్టినట్లయితే డబ్బు అనేది విపరీతంగా మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఇలా రాస్తే తప్పకుండా వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఇది కుబేరునికి ఎంతో ఇష్టమైన సంఖ్య అన్నమాట. ఆ భగవంతుడికి ఎంతో ఇష్టమైన సంఖ్య మనం రాసి బీరువాలో పెడితే కనుక మనకి సంపద అనేది విపరీతంగా వస్తుంది. మరి దాల్చిన చెక్క మీద ఎందుకు రాయాలి అని అన్నారు కదా, అంటే ఇదివరకు వీడియోస్లో చెప్పు ఉన్నాను. మనం వంటగదిలో ఉన్న వాటికి చాలా శక్తి ఉంటుంది. యాలకులకు కానీ, లవంగాలకు కానీ, దాల్చిన చెక్కకు కానీ, కల్లుప్పు కానీ వీటన్నిటినీ కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనవి. కాబట్టి కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ నెంబర్ని లక్ష్మీ అమ్మవారి స్వరూపమైన దాల్చిన చెక్క మీద రాసినట్లయితే మీకు ఆ కుబేరుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అది ఎలా వస్తుందనేది మీకు అస్సలు అర్థం కాదు. ఎందుకంటే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. కటిక పేదరికం అనుభవించే వాళ్ళు కూడా మనలో ఎంతోమంది ఉన్నారు. కొంతమంది కోటీశ్వరులైనా సరే మనశ్శాంతి ఉండదు. ఇంకొంతమందికి మనశ్శాంతి ఉంటే డబ్బు ఉండదు. ఎందుకంటే డబ్బు కావాలంటే ప్రతి దానికి కూడా మనకి ఏదైనా సరే డబ్బు అవసరం కదా. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా సరే ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టడం ముందు డబ్బు కోసం ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అడ్డదారులు కూడా తొక్కుతూ ఉంటారు. అయితే చాలామంది కూడా డబ్బు కోసం ఎన్నెన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. చాలామంది ఫలితాలు రాక బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఈ కుబేరునికి ఇష్టమైన ఈ నెంబర్ని ఒక్కసారి మీరు యూజ్ చేసి రాసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ రాయడానికి కాస్త పొడవుగా, కాస్త వెడల్పు ఉన్న దాల్చిన చెక్క తీసుకోండి. ఎంత తీసుకోవాలనేది ఈ నెంబర్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఒక గ్రీన్ కలర్ పెన్ అది తీసుకున్న తర్వాత నీట్గా ఉన్న ఒక దాల్చిన చెక్కను తీసుకుని రాయాలి. ఆ నెంబర్ ఏంటంటే 5 4 4 7 9 5 9. మరొకసారి చెప్తున్నాను వినండి. 5 4 4 7 9 5 9. ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీరు దాల్చిన చెక్క పైన ఒకసారి రాసిన తర్వాత దాల్చిన చెక్కని ఏం చేయాలంటే ఒక 10 రూపాయల నోటు కానీ లేదంటే 20 రూపాయల కాగితం కానీ తీసుకొని అందులో దాల్చిన చెక్కను పెట్టి మనం బాగా మడిచేసుకోవాలి. రోల్ చేసినట్టుగా చేసుకున్న తర్వాత మడిచిన తర్వాత ఒక గ్రీన్ కలర్ దారం తీసుకొని రబ్బర్ బ్యాండ్ కానీ ఒక గ్రీన్ కలర్ తీసుకొని దాన్ని ముడ్లా వేసేసి దాల్చిన చెక్క లోపల ఉండాలన్నమాట. పైన 20 రూపాయల కాగితం కానీ 10 రూపాయల నోటు కానీ పెట్టేసి ఒక రబ్బరు అంటే గ్రీన్ కలర్ దారంతో కానీ లేదంటే గ్రీన్ కలర్ రబ్బర్ బ్యాండ్తో కానీ చుట్టిన తర్వాత దాల్చిన చెక్కని ఎక్కడ పెట్టాలంటే మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ లేదంటే దేవుడి గదిలో కానీ మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో అక్కడ కానీ ఒక్కసారి పెట్టి చూడండి. తర్వాత వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత శక్తి అన్నమాట దాల్చిన చెక్కకు ఉంటుందన్నమాట. ఎంతో ఇష్టమైన ఈ నెంబర్కి అంటే ఎంతో అద్భుతమైన శక్తి ఉంటుందన్నమాట. అయితే అందులో మనం గ్రీన్ కలర్ వాడుతాం కాబట్టి గ్రీన్ కలర్ తాడుతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ కట్టాం కాబట్టి చాలా శక్తి అనేది ఉంటుంది. మరి ఇది ఎప్పుడు చేయాలంటే మనము ఇది గురువారం రోజైనా లేదంటే అమ్మవారికి ఇష్టమైన మంగళవారం, శుక్రవారం లేదంటే ఆదివారం రోజైనా అమావాస్య, పౌర్ణమి తిథుల్లో అయినా సరే చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు అంటే 100 రెట్ల ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకూడదు, నాన్ వెజ్ తినేటప్పుడు కూడా చేయకూడదని గుర్తుంచుకోండి. మీరు సాయంత్రం చేయాలి అనుకున్నప్పుడు ఆ రోజంతా కొంచెం నిష్ఠగా ఉండి సాయంత్రం చేసుకోండి, లేదా పొద్దున్నైనా సరే చేసుకోండి. తర్వాత నాన్ వెజ్ తినడం చేసుకోండి. కానీ నాన్ వెజ్ తిని పీరియడ్స్లో టైంలో ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఈ పరిహారం అనేది చేయకూడదు. తర్వాత పీరియడ్ స్కిప్ అయిన తర్వాత మీరు కావాలంటే ఇట్లా రాసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి అని మీకు రూల్ ఏమీ లేదు. ఇలా పెట్టుకుని చూడండి, తప్పకుండా మార్పు అనేది వస్తుంది. లేదంటే మీ ధనం అనేది పెరుగుతూనే ఉంటుందన్నమాట. అప్పుల సమస్యలున్న తీరిపోతాయి. మీకు ఏదైనా సరే ఎవరికైతే ఎంత అప్పు ఉందో ఏదో ఒక విధంగా మీకు ధనం అనేది చేరి ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే నమ్మి నమ్మకంతో చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఈ దాల్చిన చెక్క అనేది మీ పర్సులో కానీ బీరువాలో కూడా ఎన్నాళ్ళైనా సరే ఉంచుకోవచ్చు అనమాట. అలా ఒక మూలకి పెట్టి అలా ఉంచేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా, అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.